తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వ సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఇటు కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు 2 సంవత్సరాల కింద మనకి ఆ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో 2000 రూపాయలు తీసుకున్న వారికి 4000 రూపాయల 16 రూపాయలు, 4010 రూపాయలు తీసుకున్న వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారు తీరా ప్రభుత్వం ఏర్పడి మనకి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఎటువంటి కొత్త పెన్షన్లు కానీ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు కానీ విడుదల చేయలేదు. అదేవిధంగా ఇటు చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది, మా పెన్షన్లు జూన్ నెల పెన్షన్లు ఇంకానైతే జమ కాలేదు మా బ్యాంక్ ఖాతాలో అని. సో జూన్ నెల పెన్షన్లు ఇంకా ఖాతాలలో జమ కాని వారికి ఆ పెన్షన్ డబ్బులు వస్తాయా రావా ఈ నెలలో జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పుడు అన్నది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక వీడియోలో చూసుకున్నట్లయితే మొదటిగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, దీనికి అర్హతలు ఎలా ఉండాలి. అదేవిధంగా రెండోది చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, దానికి అర్హతలు ఏంటా అనేది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే వీడియోని చూస్తే సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది రద్దు కాబోతున్నాయి. ఇక ఎవరెవరి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు కూడా రద్దు అవ్వబోతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మొత్తం 4 అప్డేట్స్ అనేది ఈ వీడియోలో కవర్ చేసేద్దాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా చాలామంది ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఒత్తి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఈ వీడియోకి అయితే చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు అటువంటి వారి ఖాతాలలో మాత్రమే కొత్త పెన్షన్లు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఇక దీనికోసం ఆర్థిక శాఖకు నిధులు సర్దుబాటు చేయాలని మనకి జీవోని కూడా విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇటు పెళ్ళైనటువంటి మహిళలు 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఇప్పటి వరకు ఎటువంటి ట్యాక్స్ కానీ అదేవిధంగా ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్లు కానీ తీసుకొని వారు దీనికైతే అర్హులు. అదేవిధంగా ఖచ్చితంగా రేషన్ కార్డు, బ్యాంక్ ఖాతా మరియు ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు దీనికైతే అర్హులు. ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇంటింటా 2500 రూపాయల నిధులు, అదేవిధంగా ఇటు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఈ రెండు పథకాల కింద రెండు పథకాలు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా నెలకు ముందు ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి లేదా అక్టోబర్ నెల మొదటి వారం నుంచి ఈ రెండు పథకాలు రిలీజ్ చేయడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో ఆ బ్యాంక్ ఖాతాలలో జమ కాని వారి ఖాతాలలో లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఎట్టకేలకు ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి ఇచ్చేటువంటి జూలై నెల పెన్షన్లలో 2 నెలల పెన్షన్లు కలుపుకొని వారి ఖాతాలలో జమ చేస్తామని అప్డేట్స్ విడుదలయ్యాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.